అన్న, రైతులకు ముఖ్య గమనిక ఏంటంటే మీరు విత్తన ఎంపిక అనేది చాలా మంచిది తీసుకోవాలి. ఏది పడితే అది పెట్టడం వల్ల రైతులకు చాలా నష్టం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం తీసుకునే షాప్లోనే గట్టిగా కరెక్ట్ వచ్చే పంట, దిగుబడి వచ్చే పంటను మాత్రమే మనం వేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు దళారులు ఏదైతేంది మనల్ని మోసం చేయడానికైతే వాళ్ళు అమ్ముకోవాలని చూస్తారు. కాబట్టి మనం కరెక్ట్ అడిగి సీడ్ తెచ్చుకోవడం, విత్తన ఎంపిక అనేది చాలా మంచిది. ఎందుకంటే మీకు నమ్మకమైన షాప్లో మాత్రమే సీడ్ తీసుకోండి. ఎక్కడ పడితే అక్కడ తెలియని దగ్గర తెస్తే వాళ్ళు మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రైతులను మాత్రం సీడ్ ఇచ్చే వాళ్ళకు కూడా ఒక ముఖ్య గమనిక ఏంటంటే, ఎట్టి పరిస్థితులలో మీరు చూసి ఎంపిక చేసిన మంచి బ్రాండెడ్ కంపెనీ సీడ్ మాత్రమే సేల్ చేయండి. ఏది పడితే అది ఇచ్చి రైతులను మోసపుచ్చకండి. ఎందుకంటే రైతులు 10 మందికి అన్నం పెట్టి బతికించాలని చూస్తారు పంట పండించి, కానీ 10 మందిని మోసం చేయాలని వాళ్ళు ఎప్పటికీ ఇది చేయరు. కాబట్టి అటువంటి రైతులను మీరు మోసపుచ్చకండి. ఓకే, బాయ్. జై జవాన్, జై కిసాన్.